విశాల్ డెడ్ బాడీ ఈ ఇంట్లోనే ఉండొచ్చని మా అనుమానం అని ఎస్ఐ ఆనందభైరవి కుటుంబానికి చెప్తాడు. అలా ఎలా అనుమానిస్తారు ఎస్ఐ గారు అని రోహిత్ అడుగుతాడు. పోలీస్ వాళ్ళ ఇంటరాగేషన్ ఇలానే ఉంటుంది. ఏ రకంగానైనా తప్పు చేసిన వాళ్ళను పట్టుకోవాలనే ప్రయత్నం చేస్తారు. కానిస్టేబుల్స్ విశాల్ రాసిన లెటర్ నాకు ఇచ్చి ఇల్లంతా వెతకండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక ఎస్ఐ చేతిలో విశాల్ రాసిన లెటర్ ఉంటుంది. కానిస్టేబుల్స్ ఆనందభైరవి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. కాంచన, అనన్య ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడు కాంచన అనన్య దగ్గరకు వెళ్ళి, అమ్మ భయపడకు, ఆ విశాల్ గాడి డెడ్ బాడీని ఊరి చివరన పడేశాం కదా, అది దొరకదులే, కంగారు పడకు అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లేడీ కానిస్టేబుల్స్ అందరూ ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. అదే టైంలో ఆనందభైరవి గారు ఈ లెటర్ విశాల్ రాశాడంటున్నారు కదా, ఈ లెటర్ పైన ఉన్న సంతకం ఎవరిదో కనిపెట్టాలంటే కరెక్ట్గా మీ అందరి సంతకాలు ఈ లెటర్ పైన చేయండి, అప్పుడే ఆ లెటర్ అసలు డూప్లికేటా ఒరిజినలా అని తెలుస్తుంది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సరే ఎస్ఐ గారు అని ఆనందభైరవి లెటర్ తీసుకుని సైన్ చేస్తుంది. అలా శరణ్య, దర్శన్ అందరూ కూడా సైన్ చేస్తూ ఉంటారు. కాంచన దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టండి అని ఎస్ఐ అడుగుతూ ఉంటే నేను పెట్టను అని కాంచన అంటుంది. ఎందుకు పెట్టరు అని ఎస్ఐ అడుగుతూ ఉంటే నేను చదువుకోలేదు, నేను వేలి ముద్ర వేయమంటావా అని ఎస్ఐ ని కాంచన అడుగుతూ ఉంటుంది. అవసరం లేదు అని ఎస్ఐ చెప్తాడు. ఇక అనన్య దగ్గరకు వెళ్ళి మీరు సంతకం పెట్టండి అని ఎస్ఐ అడుగుతాడు. మతి పనిచేస్తుంది ఎస్ఐ గారు, పిచ్చిది అదెలా సంతకం పెడుతుంది అని కాంచన అంటుంది. అవును ఎస్ఐ గారు, అది పిచ్చిది, అలాంటి అనన్య ఎలా సంతకం పెడుతుంది అని అన రోహిత్ అంటాడు. ఇంకా అప్పుడే కానిస్టేబుల్స్ బయటికి వచ్చి సార్ ఈ రూమ్లో ఒక డెడ్ బాడీ ఉంది అని చెప్తూ ఉంటారు. ఇంకా ఆనందభైరవి కుటుంబం అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిజం సార్, ఇక్కడ డెడ్ బాడీ ఉంది అని లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటే అందరూ కూడా పరిగెత్తుకుంటూ రూమ్ దగ్గరికి వెళ్తారు. డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అక్కడ విశాల్ డెడ్ బాడీ ఉంటుంది. Oh my god, Vishal dead body ఏంటి ఇక్కడ ఉంది అని దర్శన్ అంటూ ఉంటాడు. అసలు ఇక్కడ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని లీలావతి అంటుంది. డెడ్ బాడీని కిందికి దించండి అని ఎస్ఐ అంటాడు. కానిస్టేబుల్స్ కింద డెడ్ బాడీని కింద పడుకోబెడతారు. అమ్మి ఊరి ఊరి చివరన పడేసిన డెడ్ బాడీ ఇక్కడికి ఎలా వచ్చి ఉంటుంది అని కాంచన అంటుంది. ఏమో నాకేం తెలుసు అని అనన్య అంటుంది. నాకేం తెలిసింది, నాకేం తెలుసు, అలా మాట్లాడుతున్నావు, డెడ్ బాడీ ఇక్కడ ఎలా ఉంది అని కాంచన పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఏంటి విశాల్ని చంపింది మీరేనా, డెడ్ బాడీ ఊరి చివరన పడేస్తే ఇక్కడికి వచ్చిందా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. కాదు ఎస్ఐ గారు, మా అమ్మి ఉదయం నుండి ఏదో గుసగుసలాడుతుంది, అందుకే మా అమ్మకి సమాధానం చెప్తున్నా అని కాంచన చెప్తూ ఉంటుంది. కానీ ఈ ఇంట్లో మీరు మాత్రమే కంగారు పడుతున్నారు, తప్పు చేసిన వాళ్ళు మాత్రమే కంగారు పడతారు, నిజం చెప్పండి అని ఎస్ఐ నిలదీస్తూ ఉంటాడు. చెప్పు అనన్య, ఎందుకు కంగారు పడుతున్నావు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఆల్ ఆఫ్ సడన్గా పిచ్చి కూడా పోయినట్లుంది అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య పిచ్చిదానిలాగా యాక్ట్ చేస్తూ మెడలు తిప్పుతూ ఉంటుంది. ఇంకా పిచ్చిదానిలాగా మెడలు తిప్పావంటే మెడలు విరిచేస్తాను అని ఆనందభైరవి అంటుంది. అలా అంటావేంటి ఆనంద అని లీలావతి అడుగుతుంది. అసలు ఈ అనన్యకు పిచ్చే లేదు అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. పిచ్చి లేదని మీరెలా చెప్తారు పిన్ని అని రోహిత్ అంటాడు. నేను చెప్పట్లేదు, డాక్టర్ విశాలే చెప్పాడు అని ఆనందభైరవి అంటుంది. డాక్టర్ విశాల్ చెప్పాడా అని అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. విశాల్ లే అని ఆనందభైరవి అంటుంది. ఇక విశాల్ లేచి కూర్చుంటాడు. ఓరి నాయనో, ఓరి దేవుడో, ఈ దొంగ సచ్చినోడు చావకుండానే సచ్చినట్టు మోసం చేశాడు, ద్రోహం చేశాడు, కుట్ర పన్నాడు, ఎస్ఐ గారు వీడిని అరెస్ట్ చేయండి అని కాంచన అంటుంది. నోరు మూయి కాంచన, మోసం చేసింది ఎవరు, ద్రోహం చేసింది ఎవరు, కుట్ర చేసింది ఎవరు అని ఆనందభైరవి అడుగుతుంది.
ఇక జరిగిందంతా కూడా ఆనందభైరవి కుటుంబ సభ్యులందరికీ చెప్తుంది. ఒకరోజు ఆనందభైరవి బయట బయటకు వెళ్తూ ఉండగా విశాల్ కనిపిస్తాడు. విశాల్ విశాల్ అని ఆనందభైరవి పిలుస్తూ ఉంటే విశాల్ బైక్ ఆపుతాడు. ఏంటి విశాల్, ఏమయ్యావు, ఇంత సడన్గా కనిపించకుండా పోయావేంటి, కనీసం ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేదు, అనన్యకు ట్రీట్మెంట్ చేయడానికి రావట్లేదేంటి అని ఆనందభైరవి అడుగుతుంది. నేను మీ ఇంటికి అనన్యకు ట్రీట్మెంట్ చేయడానికి వస్తే అనన్య కాంచన ఇద్దరూ కలిసి నన్ను చంపడానికి చూశారు. నన్ను ఒక క్లాత్లో మూట కట్టి చీకట్లో ఎక్కడో పడేశారు. నా అదృష్టం బాగుండి నేను మూటలో కదులుతూ ఉంటే ఎవరో మహానుభావుడు మూట విప్పి చూశాడు. అలా నేను ఈరోజు ప్రాణాలతో ఉన్నాను. లేకపోతే ఈ పాటికి ఆ అనన్య కాంచన దయ వల్ల దేవుడికి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి ఉండేవాడిని అని విశాల్ ఆనందభైరవి ఇద్దరూ కలిసి ఆనందభైరవి వాళ్ళు కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటారు. మరి ఈ అవతారం ఏంట్రా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. విశాల్ సహాయంతోనే వీళ్ళ గుట్టు బయట పెట్టాలని నేనే విశాల్తో ఈ నాటకం ఆడించాను అని ఆనందభైరవి చెప్తుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. రోహిత్ కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటాడు. ఇది చేసిన తప్పులకు ఇంట్లో నుండి ఎక్కడ బయటికి గెంటేస్తాము అని తలకు తగిలిన చిన్న దెబ్బను అడ్డు పెట్టుకుని పిచ్చిదానిలాగా నటించి చా ఇంట్లో చాలా కుట్రలు చేసింది అని ఆనందభైరవి చెప్తుంది. ఇక రోహిత్ కోపంగా అనన్య వైపు చూస్తూ అందరినీ పిచ్చివాళ్ళం చేశావు అని అంటూ ఉంటాడు. కాదు కాదు, మేమే పిచ్చివాళ్ళమైపోయాము, నీ బుద్ధి ఏంటో తెలిసి కూడా నిన్ను ఇంట్లోకి రానిచ్చాము, అదే మేము చేసిన తప్పు అని రోహిత్ అనన్యను తిడుతూ ఉంటాడు. అమ్మ కూతురిలాగా కోడల్ని నెత్తిన పెట్టుకున్నావు కదా, చూసావా ఇది చేసిన మోసం ఏంటో చూసావా అని రోహిత్ లీలావతిని అడుగుతూ ఉంటాడు. దీన్ని వదిలిపెట్టను, దీన్ని చంపేస్తాను అని రోహిత్ అనన్యను చంపడానికి వెళ్తూ ఉంటే అన్నయ్య అన్నయ్య అని దర్శన్ రోహిత్ని గట్టిగా పట్టుకుంటాడు. అలాగే ఎస్ఐ కూడా రోహిత్ని గట్టిగా పట్టుకుంటాడు. ఈ అమ్మాయి తప్పు చేసినట్టు రుజువైంది. డాక్టర్ విశాల్, మీరు ఈ అమ్మాయిపై మీపై హత్యాయత్నం చేసిందని కేసు ఫైల్ చేయండి, మిగతా సంగతి అంతా నేను చూసుకుంటాను అని ఎస్ఐ చెప్తూ ఉంటే సరే ఎస్ఐ గారు అని విశాల్ అంటాడు. దీన్ని వదలకూడదు, చంపేయాలి అని రోహిత్ అంటూ ఉంటే మిస్టర్ రోహిత్, ఆవిడని చంపితే మీరు నేరస్తులవుతారు, ఆ అమ్మాయి నేరస్తురాలని తెలిసింది కాబట్టి ఆ అమ్మాయి పని మేం చూస్తాం అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అనన్య ఏడుస్తూ లీలావతి దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారు ప్లీజ్ అత్తయ్య గారు, నన్ను చేసిన తప్పే, నన్ను క్షమించండి అని అడుగుతూ ఉంటుంది. పాపిష్టదాన, తప్పు చేసి తప్పు అని ఒప్పుకుంటున్నా అంటున్నావా, నిన్ను క్షమించకూడదు అని లీలావతి అనన్యను కాళ్ళతో తన్నెత్తు తన్నుతుంది. ఇక అనన్య రోహిత్ దగ్గరికి వెళ్ళి ఏమండి తప్పు చేశానండి, ఇక మీదట చెయ్యనండి, క్షమించండి అని అడుగుతుంది. రోహిత్ కూడా తంతాడు. ఇక అనన్యకు ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ ఆనందభైరవి దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారు ప్లీజ్ అత్తయ్య గారు, తప్పు చేశాను, ఇక మీదట ఎప్పుడు కూడా మీ దగ్గర తలదించుకునే బ్రతుకుతాను, ఇంకెప్పుడు తప్పు చేయను, ప్లీజ్ నన్ను క్షమించండి అని అడుగుతూ ఉంటుంది. ఆనందభైరవి కోపంగా అనన్య వైపు చూస్తూ ఉంటే అనన్య మళ్ళీ లీలావతి దగ్గరికి వెళ్ళి ప్లీజ్ అత్తయ్య గారు, నన్ను ఎక్కడ ఇంట్లో నుండి బయటికి గెంటేస్తారో అని పిచ్చిదానిలాగా నటించాను, ఆ విషయం విశాల్ మీకు ఎక్కడ చెప్తాడో అని విశాల్పై హత్యాయత్నం చేశాము, అంతకు మించి నేనే తప్పు చేయలేదు అని అనన్య ఏడుస్తూ ఉంటుంది. నువ్వు చేసినవే తప్పులు పాపాలు, ఇంకా తప్పు చేయలేదని ఎలా అంటున్నావే అని లీలావతి అనన్యను అంటూ ఉంటుంది. తప్పు చేశాను, పాపం చేశాను మామయ్య గారు, మీరైనా చెప్పండి, నన్ను క్షమించమని చెప్పండి అని అనన్య కోటేశ్వరరావు కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది.
ఎవరు కూడా అనన్యను క్షమించకపోవడంతో ఆనందభైరవి కాళ్ళ మీద పడి ఎప్పటికీ మీ దగ్గర తలదించుకుని ఉంటాను, మీరు చెప్పిన మాటే వింటాను, ప్లీజ్ క్షమించండి అని ఆనందభైరవిని అడుగుతుంది. ఇక ఆనందభైరవి అనన్య జుట్టు పట్టుకుని పైకి లేపి, ఏంటి తల దించుకుని ఉంటావా, ఒకసారి నువ్వు చేసిన తప్పులేంటో గుర్తు చేసుకో అని ఆనందభైరవి అన్నీ చెప్తూ ఉంటుంది. ఇంకా దర్శన్తో శరణ్య పెళ్ళి అనుకోగానే శరణ్యను కిడ్నాప్ చేయించడం, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతంలో శరణ్య తయారు చేసిన ప్రసాదంలో పాయిజన్ కలపడం, అలాగే లహరి ప్రకాష్ల జీవితాన్ని నాశనం చేయడం కోసం అనన్య పన్నిన కుట్ర, ఇక దర్శన్కి దగ్గరికి వెళ్ళి శరణ్యతో విడాకులు తీసుకోమని దర్శన్ని రెచ్చగొట్టడం అన్నీ కూడా ఆనందభైరవి ఒక్కొక్కటి చెప్తూ ఉంటుంది. దర్శన్కి నీచంగా మాట్లాడుతూ లెటర్ రా శరణ్య రాసినట్టు లెటర్ రా లెటర్ రాస్తూ శరణ్యని కత్తితో పొడిపించడం రౌడీలతో అని అన్నీ పాతవన్నీ గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక అనన్య ఏడుస్తూ ఉంటుంది. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching. ఇప్పుడైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.